అందరికీ నమస్కారం. నేను మీ సూర్య. మీరు ఇప్పుడు చూస్తున్నది Dogs Channel Telugu YouTube channel. So ఈ రోజు ఈ వీడియోలో మనం డిస్కస్ చేసుకోబోతున్న టాపిక్ ఏమిటంటే, మీలో చాలా మంది అడిగే టాపిక్ అండి, ఏంటంటే Dogs hair fall గురించి. Dog hairfall అయిపోతుంది, Dog hairfall అయిపోతుంది అని చెప్పి సొల్యూషన్ చెప్పండి అని చెప్పి అడుగుతూ ఉన్నారనమాట. సో దానికి సొల్యూషన్ గానే ఈ వీడియో చేస్తున్నాను. సో ఈ వీడియోలో డాగ్స్ కి సంబంధించిన హెయిర్ ఫాల్ ఇష్యూ యొక్క బేసిక్ ఇన్ఫర్మేషన్ మాత్రమే నేను చెప్తాను. సో డాగ్స్ కి ప్రధానంగా హెయిర్ ఫాల్ రావడానికి గల కారణం ఏంటంటే, ఫస్ట్ నేను ఈ టాపిక్ ని త్రీ పార్ట్స్ గా డివైడ్ చేస్తాను. ఏంటంటే ఫస్ట్ డాగ్ యొక్క బాతింగ్ గురించి. అదేంటి డాగ్ బాతింగ్ కి Dog hairfall కి సంబంధం ఉందా అంటే ఉంది. నెక్స్ట్ ఏంటంటే Dog hairfall గురించి. అలాగే థర్డ్ థర్డ్ పార్ట్ ఏంటంటే డాగ్ హెయిర్ లాస్ గురించి అనమాట. సో డాగ్ హెయిర్ బాతింగ్ గురించి అంటే స్నానం చేయించే విధానం గురించి, అలాగే Dog hairfall అనే అనే పదం గురించి, సో అనే వర్డ్ గురించి, అలాగే డాగ్ హెయిర్ హెయిర్ లాస్ అనే దాని గురించి డిస్కస్ చేసుకోబోతున్నాం. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే, చాలా మంది ఏంటంటే అతి గారాబంగా పప్పీస్ ని డాగ్స్ ని ఇంటికి తెచ్చుకుంటూ ఉంటారు. ఫస్ట్ ఫస్ట్ టైం ఓనర్స్ కానీ లేకపోతే ఫస్ట్ టైం ఓనర్స్ మెయిన్ అంటే ఫస్ట్ మొదటిసారి డాగ్స్ ని పెంచుకుంటున్న వాళ్ళు అనమాట. సో వాళ్ళు చేసే తప్పు ఏమిటంటే డాగ్స్ ని అంటే హ్యూమన్స్ ని మనుషులు మనము రోజు స్నానం చేస్తాం, అదే విధంగా డాగ్స్ కూడా రోజు స్నానం చేయించాలేమో అనుకుంటూ ఉంటారు. అలా అనుకునే అలా అనుకునే ఉండే క్రమంలోనే డాగ్స్ కి స్నానం చేయించేస్తూ ఉంటారు రోజు. కానీ అది కరెక్ట్ పద్ధతి కాదు. ఓకే, డాగ్స్ కి హెయిర్ డాగ్స్ కి రోజు అయితే స్నానం చేయించకూడదు. వారానికి ఒకసారి వారానికి ఒకసారి కానీ లేకపోతే పదిహేను రోజులకి ఒకసారి కానీ చేయించవచ్చు. అదేంటి అని మీకు డౌట్ రావచ్చు. దాని గురించి ఆల్రెడీ వీడియో చేస్తాను, ఒకసారి ఆ వీడియో చూడండి. అండ్ నెక్స్ట్ ఏమిటి అని అంటే, మీరు డాగ్స్ కి స్నానం చేపిస్తున్నప్పుడు మీరు డాగ్స్ కి వాడే షాంపూ are soaps గురించి డిస్కస్ చేసుకున్నట్లయితే Dove shampoo, Head and Shoulders ఇటువంటి షాంపూస్ తో కానీ డాగ్స్ కి స్నానం చేయించకూడదు. అలాగే Santoor soaps, Medimix, Margo, Lux ఇటువంటి డవ్ షాంపూ, ఇటువంటి Dove Dove soaps, Dove shampoos ఇటువంటి వాటితో డాగ్స్ కి స్నానం చేయించకూడదు. సింపుల్ గా చెప్పాలంటే మనుషులు వాడే సోప్స్ అలాగే మనుషులు వాడే షాంపూస్ తో డాగ్స్ కి స్నానం చేయించకూడదు. డాగ్స్ కి స్నానం చేయించడానికి సపరేట్ షాంపూస్, డాగ్ షాంపూస్ ఉంటాయి, అలాగే డాగ్ సోప్స్ ఉంటాయి. వాటితో మాత్రమే డాగ్స్ కి స్నానం చేయించాలి. అది మీరు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం. మీరు కనుక హ్యూమన్స్ కి వాడేటువంటి షాంపూస్ అలాగే హ్యూమన్స్ కి వాడేటువంటి సోప్స్ తో కనుక డాగ్స్ కి స్నానం చేపిస్తే గనక డాగ్స్ కి హెయిర్ ఫాల్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. నెక్స్ట్ ఏమిటి అని అంటే Dogs hair fall గురించి అనమాట. సో Dogs hair fall అని అంటే జనరల్ గా డాగ్స్ కి షెడ్డింగ్ అవుతూ అవుతూ ఉంటుంది అనమాట. షెడ్డింగ్ అంటే ఏంటంటే ప్రతి ఫైవ్ మంత్స్ కి ఆర్ ప్రతి సిక్స్ మంత్స్ కి ఆర్ ప్రతి సెవెన్ are eight months కి ఒకసారి డాగ్స్ కి హెయిర్ ఫాల్ అవుతూ ఉంటుంది అనమాట. సో డాగ్స్ కి హెయిర్ ఫాల్ అవుతూ ఉంటుంది, దాన్ని షెడ్డింగ్ అంటారు అనమాట.
సో అది న్యాచురల్ ప్రాసెస్ అన్నమాట. అంటే డాగ్స్ కి ఎంతో కొంత మొత్తంలో జుట్టు రాలుతూ ఉంటుంది, అలాగే మళ్ళీ వస్తూ ఉంటుంది. దాన్ని ఆ ప్రాసెస్ ని షెడ్డింగ్ అంటారు. సో మీరేం చేయాలంటే డాగ్స్ కి షెడ్డింగ్ అయినా షెడ్డింగ్ అవ్వకపోయినా, అంటే డాగ్స్ కి హెయిర్ ఫాల్ అయినా హెయిర్ ఫాల్ అవ్వకపోయినా కూడా డాగ్స్ కి ఒక గ్రూమింగ్ ఎక్విప్మెంట్ మీరు పెట్టుకోవాలి. ఒక దువ్వెన మెయింటైన్ చేయాలి, ఒక కోంబుని మెయింటైన్ చేయాలి. ఆ కోంబుని ఫర్మినేటర్ అని రకరకాల టూల్స్ ఉంటాయి, డీషెడ్డింగ్ టూల్స్ ఉంటాయి డాగ్స్ కి. సో డాగ్స్ కి షెడ్డింగ్ అవ్వకుండా, షెడ్డింగ్ ఒకవేళ హెయిర్ ఫాల్ అయినా మీరు వారానికి ఒకసారి ఆర్ వారానికి ఒక two times or three times అలా మినిమం వారానికి ఒకసారి అయినా కూడా డాగ్స్ కి ఒక కోంబ్ని మెయింటైన్ చేసి, ఒక దువ్వెనని లేకపోతే ఒక డీషెడ్డింగ్ టూల్ ని మెయింటైన్ చేసి దువ్వుతూ ఉంటే డాగ్ కి రాలాల్సిన జుట్టు అంతా, ఫాల్ అవ్వాల్సిన జుట్టు అంతా రాలిపోయి మళ్ళీ అదే ప్లేస్ లో కొత్త జుట్టు అంతా వస్తూ ఉంటుంది. అది ఒక న్యాచురల్ ప్రాసెస్ షెడ్డింగ్ అనేది. అదే హెయిర్ ఫాల్ గురించి. నెక్స్ట్ ఏంటంటే హెయిర్ లాస్ గురించి అనమాట. మనం త్రీ పార్ట్స్ అన్నాను కదా, ఒకటి డాగ్ బాతింగ్ గురించి, రెండు Dog hair fall గురించి, next third part hair loss గురించి డిస్కస్ చేసుకోబోతున్నాం. Dog hair fall వేరు, డాగ్ హెయిర్ లాస్ వేరు. ఇప్పుడు హెయిర్ లాస్ గురించి డిస్కస్ చేసుకోబోతున్నాం కాబట్టి హెయిర్ లాస్ లో మీరు మొదటిగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే డాగ్ కి హెయిర్ లాస్ అంటే ఫర్ ఎగ్జాంపుల్ హ్యూమన్స్ లో బట్టతల ఎలా వస్తుందో డాగ్స్ కి కూడా అక్కడక్కడ డాగ్స్ కి డాగ్ యొక్క స్కిన్ మీద ప్యాచెస్ లాగా అంటే బట్టతల లాగా ఊడిపోతూ ఉంటుందో దాన్ని హెయిర్ లాస్ అంటారు. సో ఆ హెయిర్ లాస్ కి రీజన్స్ ఏంటంటే డాగ్ కి డాండ్రఫ్ ఏమైనా పట్టేసిందేమో ఒకసారి చూడండి, చుండ్రు పట్టేసిందేమో ఒకసారి చూడండి, చుండ్రు పట్టిందేమో ఒకసారి చెక్ చేయండి. మీరు తరోగా ఎప్పటికప్పుడు చెక్ చేస్తూ ఉండాలి మీరు, అది న్యాచురల్ ప్రాసెస్ డాగ్ ని పెంచుకునేటువంటి క్రమంలో. అండ్ నెక్స్ట్ ఏంటంటే డాగ్స్ కి ఏమైనా టిక్స్ ఏమైనా పట్టినేమో చూడండి. టిక్స్ అంటే పేలు అంటారు. పేలు పట్టేసింది అని జనరల్ గా అనుకుంటూ ఉంటారు కదా, ఆడవాళ్ళకి పేలు పట్టేసిందిరా, మగవాళ్ళకైనా ఎవరికైనా పేను కొరుకుడు అంటారు చూడండి. సో అట్లాగా టిక్స్ పట్టినేమో ఒకసారి చూడండి. టిక్స్ అంటే గోమర్లు అంటారు, లేకపోతే పేలు అంటారు, లేకపోతే అలా రకరకాల పేర్లు ఉంటాయి. టిక్స్ పట్టినేమో చూడండి. టిక్స్, ఫ్లీస్, లైస్ ఇటువంటి ఏమైనా పట్టినేమో ఒకసారి చూడండి. ఒకసారి గోమర్లు ఏమైనా పట్టినేమో చూడండి. చిన్న చిన్న పురుగుల్లో ఉంటాయి టిక్స్ అనేవి. టిక్స్ గురించి సపరేట్ టాపిక్ చేసుకుందాం. ఆ వీడియోలో మీకు టిక్స్ గురించి డీటెయిల్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. డాగ్స్ గురించి, టిక్స్ గురించి, టిక్స్ టిక్ ఫీవర్ గురించి డీటెయిల్ గా ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. అండ్ మీరు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే డాగ్ కి హెయిర్ ఫాల్ అనేది కామన్. కాకపోతే ఇంతింత జుట్టు ఇంతింత జుట్టు రాలిపోతుంది అని అంటే మీరు డాగ్ కి మీ డాగ్ ఏ బ్రీడో ఒకసారి చెక్ చేసుకోండి. లైక్ లాంగ్ కోట్ అన్న డాగ్ బ్రీడా, షార్ట్ కోటా, హెవీ కోటా అన్న డాగ్ బ్రీడా చూసుకోండి ఒకసారి. చూసుకుని దాన్ని బట్టి ప్రొసీడ్ అవ్వండి. సో అట్లాగే సెయింట్ బెర్నార్డ్ ఉందనుకోండి, సెయింట్ బెర్నార్డ్ కి ఎక్కువ జుట్టు ఉంటుంది, లేకపోతే గోల్డెన్ రిట్రీవర్ కి ఎక్కువ జుట్టు ఉంటుంది. సో ఇటువంటి డాగ్ బ్రీడ్స్ కి వాటికి ముందే టిక్స్ ఎక్కువ పడుతున్నాయి లేదా చెక్ అది మీరు చెక్ చేసుకుంటూ ఉండాలి. మీరు గ్రూమింగ్ అనేది ఖచ్చితంగా చెయ్యండి, అది తప్పనిసరిగా యాజ్ ఎ డాగ్ రీసెర్చర్ గా నేను నేను మీకు రికమెండ్ చేసే టిప్ అన్నమాట. సో నెక్స్ట్ ఏంటంటే డాగ్స్ కి హెయిర్ ఫాల్ అవడానికి చాలా రీజన్స్ ఉంటాయి. ఆల్రెడీ పాత వీడియో ఫైవ్ ఇయర్స్ బ్యాక్ చేశారు.
సో మళ్ళీ రీకలెక్ట్ చేసుకుందాం అన్ని వీడియోస్. డాగ్ కి హెయిర్ ఫాల్ అవడానికి ఇంకా చాలా రీజన్స్ ఉంటాయండి. లైక్ డాగ్ ఫుడ్ అలర్జీస్ కానీ, ఆర్ ఫుడ్ న్యూట్రిషనల్ డెఫిషియన్సీస్ కానీ, అంటే పోషక పదార్థాలు మీరు పెట్టే ఫుడ్ లో పోషక పదార్థాలు అందకపోవడం వల్ల, or next dog hair fall control అవ్వాలంటే, అంటే పర్మనెంట్ గా కదా కంట్రోల్ అవ్వాలంటే ఎటువంటి మెడిసిన్స్ వాడాలి, ఎటువంటి సప్లిమెంట్స్ వాడాలి, టానిక్స్ ఎటువంటి వాడాలి అనేది మీకు నెక్స్ట్ వీడియోలో డిస్కస్ చేసుకుంటాం. నెక్స్ట్ వీడియో అంటే నెక్స్ట్ వీడియో కాదు, ఫ్యూచర్ వీడియోస్ లో డిస్కస్ చేసుకోబోతున్నాం. సో మీరు గనక మొదటిసారి మన ఛానల్ ని చూస్తున్నట్లయితే మన ఛానల్ అయినటువంటి డాగ్స్ ఛానల్ తెలుగుకి సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ అందిస్తారని కోరుకుంటున్నాను, ఆశిస్తున్నాను. చేశారు కదా సబ్స్క్రైబ్, డన్ డన్. ఈ విధంగా ఈ వీడియో ఈ వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి. ఈ వీడియోకి నేను ఇచ్చే టార్గెట్ హండ్రెడ్ లైక్స్. చూద్దాం ఎన్ని లైక్స్ వస్తాయో. హండ్రెడ్ అంటే హండ్రెడ్ అనే కాదు, హండ్రెడ్ కంటే ఎక్కువ ఎన్ని లైక్స్ వస్తాయి చూద్దాం. అసలు ఎన్ని లైక్స్ వస్తాయో అసలు మన dogs channel Telugu Telugu dog lovers ఎంతమంది ఉన్నారో చెక్ చేద్దాం. ఒక విషయం, లైక్ చేస్తే నాకేం లైక్ కి రూపాయి పైసా కూడా రాదండి. కాకపోతే లైక్ చేయడం వల్ల Dog hair fall వల్ల ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో, ఏ డాగ్ పేరెంట్, ఏ డాగ్ ఓనర్, ఏ డాగ్ ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో Dog hair fall problem వల్ల, వాళ్ళందరికీ కూడా లైక్ చేయడం వల్ల ఈ వీడియో రీచ్ అవుతుంది అనమాట. సో లైక్ చేయడం వల్ల అది బెనిఫిట్, అంతే తప్ప రూపాయి రాదు లైక్ చేయడం వల్ల. నిజంగా థౌజండ్ లైక్స్ వచ్చేస్తే థౌజండ్ రూపీస్ వచ్చేస్తాయి, సంపాదిస్తే కోట్లు కోట్లు వచ్చేస్తాయి కదండి. సో అది కాదు, లైక్ చేస్తే పది మందికి రీచ్ అవుతుంది. అలాగే ఎవరైనా మీ ఫ్రెండ్స్ కి, ఫ్యామిలీ మెంబర్స్ కి ఎవరైనా డాగ్ ఓనర్స్ ఎవరైనా ఉంటే వాళ్ళందరికీ ఖచ్చితంగా ఈ వీడియోని ఖచ్చితంగా షేర్ చేయండి తప్పకుండా. సో వాళ్ళకి కూడా హెల్ప్ అవుతుంది, యూజ్ అవుతుంది. సో ఇంత గైస్ ఈ వీడియోలో మనం డిస్కస్ చేసుకునేది. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. బాయ్ బాయ్, టేక్ కేర్, జై హింద్.